అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజు అయితే long frock front front part అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నా చూడండి.
మా ఆయన నచ్చే
ఫ్రంట్ నెక్ డిజైన్ అయితే పెడుతున్నానండి. ఇంకా ఫస్ట్ మనం ఇక్కడ బాడీ పార్ట్కు లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలి చూడండి నీట్గా.
మాకు
ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఇలా నీట్గా మనము క్లాత్ను సర్దుకుంటూ లైనింగ్ అయితే ఎక్కడే కానీ ముడతలు రాకోకుండా మెయిన్ క్లాత్ లైనింగు జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోస్ చూస్తున్నారు చాలామంది, లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు లైక్ చేస్తూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి పార్ట్ వన్ అండి, ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ చూపిస్తానండి, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం ఇలా చుట్టూ లైనింగ్ అయితే జాయిన్ చేసేస్తున్నా చూడండి. ఆ తర్వాత ఇక్కడ నేను నేను నెక్ అయితే కటింగ్ చేసుకున్నానండి. స్వీట్ హార్ట్ నెక్కు ఇలా కింది వైపు కట్ వర్క్ అయితే ఇచ్చాను ఈ విధంగా. ఇంకా మనం లైనింగ్ తీసుకుని బక్రం పీస్ నెక్కు సరిపోయేమైన లైనింగ్ తీసుకుని చుట్టూ ఒక ఎగస్టున్న క్లాత్ తీసుకోండి. తీసుకొని ఇలా ఈ బక్రం పీస్ అనేది నెక్ అనేది కదలకుండా చుట్టూ స్టిచ్ చేసేసి ఎగస్టున్న క్లాత్ను కటింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇలా బయటికి మనకు పావించు క్లాత్ అనేది ఎగస్ట్ ఉండాలండి. ఈ విధంగా పావించు క్లాత్ ఎగస్ట్ పెట్టుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మొత్తం ఇలా నెక్ చుట్టూ ఇలానే స్టిచ్ చేసేయండి. కొద్దిగా క్లాత్ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ క్లా నాకు క్లాత్ అనేది తక్కువ ఉంది, ఇక్కడ ఫోల్డింగ్ చేసేటప్పుడు జారిపోతుంది అనమాట. ఇంకా కొద్దిగా మనము ఎక్కువ అయితే తీసుకోవాలండి క్లాత్ను. ఈ విధంగా నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఇలా నీట్గా సర్దుకొని మధ్యలోకి ఇలా ఖర్చు అయితే పెట్టేయండి. ఆ తర్వాత బాడీ పార్ట్ ఇందాక మనం లైనింగ్ అటాచ్ చేసాం కదా, ఎగస్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకుని షోల్డర్ పైన మధ్యలో ఖర్చు అయితే పెట్టుకున్నాను. ఈ రెండు ఖర్చులు ఒక దగ్గర పెట్టుకుని నెక్కు కదలకుండా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసి పక్కకు తీసేయండి. ఈ విధంగా ఇలా పక్కకు తీసిన తర్వాత ఇప్పుడు నెక్కు ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. పేపర్ క్యాన్వాస్ పైన వారకు స్టిచ్ అయితే పడాలండి. ఈ విధంగా మూలల దగ్గర సూది కిందికి దింపి ఈ కట్ వర్క్ షేపులు ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా కుట్టుకుంటూ రావాలి చూడండి. ఇలా ఈ విధంగా మూలల దగ్గర సూది కిందికి దింపి తిప్పాలండి. అప్పుడే మనకు షేప్ అనేది నీటుగా తిరుగుతుంది, నీటుగా వస్తుంది. ఈ విధంగా ఇలా మూలలు వచ్చే దగ్గర నీడిల్ కిందికి పెట్టి మనము పాదాన్ని తిప్పాలండి, నెక్కు తిప్పాలన్నమాట. ఈ విధంగా మూలల దగ్గర సూది కిందికి దింపి ఇదిగోండి, ఇంతేనండి. నెక్ స్టిచ్ చేసిన తర్వాత చుట్టూ ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి, నెక్ లోపల ఉన్న క్లాత్ను. అయితే ఈ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు ఒక పావించు క్లాత్ అనేది ఖర్చుకు వదులుకొని కటింగ్ చేయాలన్నమాట. ఇక్కడ షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అన్నమాట మొత్తం. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ మనము ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ మూలలు తిరిగే దగ్గర రౌండ్ షేప్ రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఇలా చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా ఇలా నీట్గా ఖర్చులు పెట్టుకొని ఇప్పుడు నెక్ అనేది రాంగ్ సైడ్కి తిప్పుకోవాలి. ఇక్కడ కట్ వర్క్ అనేది బయటికి ఇలా షేప్ అనేది నీట్గా బయటికి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మూలల దగ్గర చూడండి, ఇలా క్లాత్ ఇలా పట్టుకొని ఇలా తిప్పామంటే మూలల దగ్గర క్లాత్ అనేది ఫోల్డింగ్ లేకోకుండా నీట్గా వస్తుందండి. అక్కడ ముడత పడకోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ కొద్దిగా కట్టు కాలేదు, అలా మనకు ఖర్చుకుని పడకున్నా కూడా మూల అనేది నీటుగా రాదండి. ఖర్చుకుని మనము నీటుగా ఖర్చు పెట్టుకుంటేనే అక్కడ మూలగుని నీటుగా వస్తుంది. ఆ తర్వాత ఇలా నెక్కు లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పై కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా
ఇలా.
చాలా బాగుందండి. సింపుల్గా నెక్ అయితే ఇలా ట్రై చేస్తూ ఉండండి అన్నమాట. ఈ విధంగా నీట్గా పై కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా మూలల దగ్గర సూది కిందికి దింపి ఈ విధంగా షేపులు అనేవి తిప్పుకుంటూ పై కుట్టుకుని వేసుకోవాలండి. మనము పై కుట్టు వేసేటప్పుడు అలాగే నెక్ ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు మూలల దగ్గర సూది కిందికి దింపితేనే ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఇలా నీట్గా క్లాత్ షేప్ అనేది లోపలికి ఫోల్డింగ్ అయి ఉంటుంది. నీట్గా క్లాత్ అనేది తీసుకొని మనకు పై కుట్టు అయితే వేసుకోవాలండి.
हल्का सा उसमें नहीं तुम्हारी उसमें।
ప్యాకెట్ లీక్.
ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ లేకోకుండా నీట్గా బయటికి తీసుకొని పై కుట్టు అయితే వేయండి. ఇలా చూసారా ఎంత నీట్గా మనకు నెక్ అనేది వచ్చేసిందో. ఆ తర్వాత ఫ్రంట్ డాట్స్ అయితే వేస్తున్నా చూడండి. షోల్డర్కి మధ్యలో ఫోల్డింగ్ చేసేసి స్ట్రైట్గా షోల్డర్కు మధ్యలో స్ట్రైట్గా కింది వైపు డాట్ అయితే వేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి డాట్స్ అన్నమాట. లేదు మీరు ప్రిన్స్ కట్ అయినా పెట్టుకోవచ్చండి. నాకెందుకు లాంగ్ ఫ్రాక్ ప్రిన్స్ కట్ అనేది ఇష్టం లేదు. ఇది వచ్చేసి నాదేనండి. నాకు ప్రిన్స్ కట్ లాంగ్ ఫ్రాక్ ఇష్టం లేదండి. అది ఎందుకో మన నాకు నచ్చదు. అందుకని నేను డాట్స్ అయితే వేస్తాను. ఇంకా కింది పార్ట్ అయితే నేను లైనింగు అలాగే కింద జిగ్జాగు లైనింగ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇలా బాడీకి అయితే అటాచ్ చేసేస్తున్నా చూడండి. మెయిన్ క్లాత్ ఉన్న వైపు మెయిన్ క్లాత్ ఇలా, అంటే నేను సపరేట్గా జాయిన్ చేయలేదండి, రెండు కలిపేసి ఇలా జాయిన్ చేస్తున్నాను అనమాట. బాడీకి మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ మెయిన్ క్లాత్ వైపు మనం కింది బాటం పార్ట్ మెయిన్ క్లాత్ లోపలికే ఉండాలండి, లైనింగ్ పైకి ఉండాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి నేను పీకో చేసేసి అలాగే లైనింగుని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బ్యాక్ సైడ్ పార్ట్ అయితే చూపిస్తాను.
लग जाता कि क्या पार किया अल्लाह बिकता है, गल्ला बिकता है।
ఇది వచ్చేసి పార్ట్ వన్ కదా, part two, part three three వరకు అయితే పెడతానండి. ఇదిగోండి ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా వస్తుంది. మొత్తం ప్లెయిన్గా అయితే స్టిచ్ చేస్తున్నానండి.
नहीं गले के नहीं।
చూస్తున్నా నెక్కుకి ఏమైనా పైపింగ్ వేద్దామని ట్రై చేస్తాను, వేస్తే చూపిస్తానండి, ఓకేనా. నెక్ అయితే ఇలా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది సింపుల్గా. మీకు సరిగ్గా కనిపించలేదండి ఇక్కడ.